ఓవైపు సినిమాలు, మరోవైపు ప్రమోషన్స్, ఇంకోవైపు ప్రీ రిలీజ్ ఈవెంట్స్, అస్సలు ఖాళీ అంటూ లేకుండా కుమ్మేస్తున్నారు జూనియర్ NTR. తాజాగా ఈయన వారం రోజుల గ్యాప్లోనే రెండు సినిమా ఈవెంట్స్కి రానున్నారు. వాటితో పాటే షూటింగ్స్ కూడా చేస్తున్నారు తారక్. మరి NTR రాబోయే ఆ ఈవెంట్స్ ఏంటి?
కొన్ని రోజులుగా ఫుల్ బిజీగా ఉన్నారు జూనియర్ NTR. మొన్నటి వరకు జపాన్ వెళ్లి అక్కడ దేవర సినిమాను ప్రమోట్ చేశారు. తాజాగా ఇండియా వచ్చిన వెంటనే తన సినిమా వార్ 2తో బిజీ అయిపోయారు. అంతలోనే తనకు కావాల్సిన వాళ్ల సినిమాల కోసం ముఖ్య అతిథిగా మారిపోతున్నారు తారక్. తాజాగా మ్యాడ్ స్క్వేర్ బ్లాక్ బస్టర్ మీట్ కు NTR చీఫ్ గెస్ట్. మొన్న మార్చి 28న విడుదలైన మ్యాడ్ స్క్వేర్ బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పటికే 70 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. తాజాగా ఈ సినిమా సక్సెస్ సంబరాలు ఘనంగా చేయాలని ఫిక్స్ అయిపోయారు మేకర్స్. దీనికి తారక్ ముఖ్య అతిథిగా రానున్నారు. ఇందులో ఆయన బావమరిది నార్నే నితిన్ ఓ హీరోగా నటించారు. గతంలో మ్యాడ్ని కూడా బాగానే ప్రమోట్ చేశారు NTR. ఓవైపు బావమరిది కోసమే కాదు, అన్నయ్య కోసం కూడా వస్తున్నారు తారక్. కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరు తెరకెక్కిస్తున్న Arjun son of Vyjayanthi pre release event April 12న జరగనుంది. దీనికి జూనియర్ NTR ముఖ్య అతిథిగా రానున్నారు. సినిమా ఏప్రిల్ 18న విడుదల కానుంది. మొత్తానికి వారం రోజుల్లో రెండు ఈవెంట్స్లో ఫ్యాన్స్ను పలకరించబోతున్నారు తారక్.